ఇప్పుడు రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఉచిత బస్సు తీసుకొచ్చారు. దీని ద్వారా మీ ఇంట్లో ఒక మీ అమ్మాయిని గాని, ఎవరినైనా గాని పంపించాలంటే గతంలో ఒక ఆటోలో పంపించాలంటే ఎంతో భయంగా ఉండేది. ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు అంతా స్వేచ్ఛగా ఉంది. ఎప్పుడెప్పుడైనా చూస్తున్నారు దీన్ని, ఎప్పుడెప్పుడైనా చూస్తున్నారు దీన్ని.
ఆ! అసలు అయితే నిన్నటి వరకైతే వైసీపీ ఏముందంటే ఈ పథకం అసలు తీసుకురావడం సాధ్యం కాదు అన్నారు. ఇప్పుడు తీసుకొచ్చారు. ఇది అంతా ఆనందంగా ఉందా? లేకపోతే ఏంటి?
అతను ఏం చేశాడంటే 2 సంవత్సరాలు 2000 ఇచ్చి 1000 5 సంవత్సరాలు ఇచ్చాడు. ఒకేసారి 7000 ఇస్తారండి. ఇతను నమ్ముతారు, అతను నమ్ముతారు చెప్పండి.
హ్మ్.
మీరు అన్నారు బాగానే ఉంది, ఆడు మాటలుగా ఉంటాయి కదా.
హ్మ్.
ఏదైనా చేసే పోలవరం కప్పారు దగ్గర తెలుగు హిందూ తెలుగు మత పేకోటు కోసాడు, పోలవరం తాలు పెట్టాడు, అమరావతి తాలు పెట్టాడు.
హ్మ్.
ఏడు ఎవరికి ఇచ్చాడండి?
హ్మ్.
ఎవరికి ఇచ్చాడు చెప్పండి?
అంటే అంటే అసలు అభివృద్ధి అనేది ఈ ప్రభుత్వం వచ్చినాక కనపడట్లా.
మీకు తెలుసు కదా.
గత ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ఉందంటున్నారు.
తన మహానుభావుడు నాలుగోసారి సీఎం అయ్యాడండి. పనుడే వేశారు కదా ఓట్లు కదా.
హ్మ్.
నిన్న పులివెందుల ఎందుకు ఓటు పడి చెప్పమంటారా? ఇది వరకు వస్తే ఇక్కడ మనమేమన్నా చెప్పేసి 20 గారు అలాంటి వాళ్ళు తోక ముడిచేసి వెళ్ళిపోయారు. ఓటు వేయమని చెప్పడం కూడా అన్నది వైఎస్ఆర్ వాళ్ళు నిన్న.
ఆ!
అందు కాబట్టి మనం నిన్న ఆ విధంగా 6,000తో గెలిచాం. అది పెదల యొక్క తెలివితేటలు, పెదల విజయం అది.
అంటే రిగ్గింగ్ చేసి గెలిసారంటున్నారు.
అన్ని సంవత్సరాలు 4 40 సంవత్సరాలు రిగ్గింగ్ చేసి అలా అంటున్నారు కదా, ఈ చరిత్ర సృష్టించామని. దాని సంగతి ఏంటి? అది మర్చిపోతారా చెప్పండి?
అంటే రిగ్గింగ్ చేసి ఏం గెలవలేదు. పులివెందుల్లో అయితే న్యాయబద్ధంగానే గెలిసారంటారా?
వాళ్ళు అన్నారండి, నిర్భయంగా వెళ్ళి మా ఓటు వేసుకుని చెప్పారండి ఆ ప్రజలు. అది మనం ఆలకించాం కదా. ఆయనకు అంతకంటే ఏం సాక్షి చెప్పాలి వాడికి? అర్థం చేసుకోవాలి. కట్టేసి గుడ్లు కట్టేసి లోతు గుడ్లు కట్టేసి ఎక్కడ తోసేసి దొంగ ఓట్లు వేసి రోజులు పోయినాయి.
ఆ!
ఇక రావు రావు రావు.
అంటే ఇప్పుడు ఈ పథకాలన్నీ సమర్థవంతంగా అమలు చేయడం వల్లే ఓట్లు పడినాయి అంటారా? లేకపోతే దొంగ ఓట్లు వేయించారంటారా?
వీళ్ళు ఎవరి చేత తగలు పెట్టుకోలేదు. ఇవన్నీ స్వేచ్ఛగా ఇచ్చేసాడు, వీళ్ళు ఓట్లు వేసారు తప్ప వీళ్ళు ఎవరు ఇబ్బంది పెట్టలేదండి ప్రజల్ని.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అని చెప్పారు. వాళ్ళ పార్టీ అభిమానించుకు వాళ్ళు వేసుకున్నారు. ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ అంతే కదా.
హ్మ్.
అదనమాట.
అంటే ఇప్పుడు జగన్ అయితే మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను. పులివెందుల ఒకటే కాదు ఒకటే చూడొద్దు. ఇంకా వచ్చే రానున్న కాలంలో మళ్ళీ అధికారంలోకి వస్తా అంటున్నారు.
అధికారం ఉన్నప్పుడు ఏం చేశాడు? అచ్చెన్నాయుడుతో సహా, రఘురామకృష్ణరావుతో సహా, పట్టభ సహా, చంద్రబాబు మొత్తం అందరినీ ఎర్రగొట్ట కారణం. అప్పుడు ఏం తప్పు చేశారండి? అన్నాలు ఎందుకు ఊరుకున్నావండి?
ఆ!
నువ్వు అధికారంలో నువ్వు ఏ పని చేసావో అధికారం వస్తే మేము ఆ పనే చేస్తాను వాళ్ళని, అంతే కదా.
ఆ!
అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావు?
హ్మ్.
ఇప్పుడేంత నువ్వు ఒక నిమిషంలో చెప్పాలి కానీ అలా చెప్పుకొని తిరగకూడదు, రప్పరప్పలు ఆడించి అలా ఇదంతా దౌర్జన్యం కదా. అంటే ఓడిపోయిన తర్వాత ఎందుకు ఈ దుర్భాష మాట్లాడడం తప్పు కదండి అది.
హ్మ్.
అది
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఒక్కొక్కరిని అరెస్టులు చేస్తున్నారుగా. ఈ అరెస్టులన్నీ గతంలో గుర్తుపెట్టుకొని చేస్తున్నారంటున్నారు.
అలాగ లేదండి. అది అలా చేయను కదా. చేసిన తప్పులు నేను చంద్రబాబు నాయుడు 52 రోజులు ఉంచారు కదా, ఎందుకు తప్పులు తీయలేదు?
ఆ!
ఎందుకు తప్పులు తీయలేదు? ఈ సిట్ అనేది పట్టుకుంది, పిలకపట్టు దూరి పారేస్తుంది. ఆ సిట్ అనేది ప్రపంచ దేశంలో భారతదేశంలో అంతా అంతర్భాగమే, నీది కాదు నాది కాదు కదా.
హ్మ్.
దానికి సమాధానం చెప్పాలి వీళ్ళు, మనం కాదండి.
హ్మ్.
అవునా కదా చెప్పండి?
అంటే అసల నాసిరకం మద్యమే తయారవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాకే మద్యం ఏర్లై పారుతుందంటున్నారు.
బూత్ మాట్లాడకూడదు కానీ వాళ్ళు అజ్ఞ అంటే మనతో వెళ్ళేసి వచ్చేసి దొడ్డుకెళ్ళని అంటే దొంగ చెప్పదు అది.
అవునా కాదా చెప్తా, అలాగే అలా ఇలా చెప్తాను నేను ఇంకా.
ఆ!
అంచేత ఆడు పెద్ద పెద్ద గోండా రౌడీ నా కొడుకు.
ఆ!
వాళ్ళ తాత ఎవడు రాజారెడ్డి, అతనికి ఇద్దరు కొడుకులు, కొడుకులు నలుగురు కొడుకులు, మొత్తం వీళ్ళందరూ జైల్లో ఉన్నారు. వాళ్ళకి ఎవడో ఓట్లేమంటారు వాళ్ళకి ఇప్పుడు చెప్పండి.
ఆ! అంటే ఇందులో జగన్‌కి కూడా తెలుసంటారా అసలు ఇలా జరిగిందని?
సృష్టికర్త దౌడిపోయి అన్నిటికీ ఆడే, అన్నిటి అతనే సృష్టికర్త.
ఆ! ఆ!
అదనమాట.
అయితే ఇందులో జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా?
చూడక్కలే ఇంత బేగ వాళ్ళ జోలికి వెళ్ళరండి.
ఆ!
మరి నెయ్యి రాకూడదు, కొడితే తొంగుడు పోవాలి, అలా చేస్తారు.
ఆ!
అది లెక్క. ఆడు చేసిన తప్పులు అలా చేస్తాయి.
ఆ!
అది
అయితే ఇప్పుడు చంద్రబాబు అయితే ఎంత బాగా అభివృద్ధి చేస్తున్నారంటున్నారు. ఆయన జగన్ ఏమంటున్నాడంటే చంద్రబాబుకి వయసు అయిపోయింది, కృష్ణారామ అనుకుంటూ అనుకుంటూ ఇంట్లో కూర్చోవచ్చుగా అంటున్నారు.
మాట్లాడటమే రాలేదు అతనికి.
ఆ!
ఆడేం గెలుతారు, అతనే చెప్పాడు కదా. అతను చంద్రబాబు మాట్లాడినాడు, ముసలైపోయినాడు కదా, సంతకం పెడితే ఊడిపోతున్నాడు కదా, అది ఎందుకు ఓట్లు వేశారు అప్పుడు?
హ్మ్.
అతను ఆ మాట అన్నప్పుడు పెద్దలు చంద్రబాబు ఎందుకు ఓటు వేశారు?
హ్మ్.
అంత మెజారిటీ ఎందుకు వచ్చింది? అలాగని కాకుండా సీనియర్ అయినా వేశారు.
ఆ!
అటు నిన్న చంద్రబాబు నిన్న ముఖ్యమంత్రి గారు కాదు కదా, అతను ఇంచుమించిన 40 సంవత్సరాలు పెట్టి రాజకీయ నాయకుడు, అనుబంధాన్ని వేసారు అతనికి.
ఆ!
అంతకన్నా మరి ఒక రకం కాదు కదా. మళ్ళీ ఎందుకు వేశారు కదా? 51 సీట్ ఎందుకు రాలేదు?
హ్మ్.
11 ఎందుకు మమ్మల్ని చెప్పారు? తెలిపాడు కదా, అందరికి ఇచ్చాను అంటున్నాడు కదా. ఆ తిని మర్చిపోయారు అంటారు పెద్దలు, నువ్వు చేసిన తప్పని మార్చారనమాట.
అయితే ఇప్పుడు రాజధాని, పోలవరం ఇయన్నీ చంద్రబాబు కడతారంటారా?
9 సంవత్సరాల గ్యారంటీ చంద్రబాబు నాయుడు పూర్తవుతాయి. 9 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గ్యారంటీ అవన్నీ పూర్తవుతాయి. అది నేను చెప్తాను కదా, సెంట్రల్ గవర్నమెంట్ మన చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మనకి సేవ చేస్తారు, బాగానే ఉంటుంది.
జగన్ ఏమన్నా మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
9 సంవత్సరాలు చూడక్కర్లేదు. అది రాసుకోండి పేరు, నా పేరుతో నా జిల్లా, నాది విజయనగరం జిల్లా, అది
మీ పేరు?
విజయనగరం జిల్లా, చింతపల్లి సూర్యనారాయణ.
మీ పేరు?
అంటే నాకు ఎలాంటి భయం లేదు. ఎన్టీ రామారావు వెనక మద్రాసు వెళ్ళాను నేను. నేను పార్టీ కావాలి వాళ్ళకి పనిచేస్తాను. ఈ వేళ నాకు 4,000 రూపాయలు వస్తే నా భార్య నాకు 6 ఎకరాల భూమి ఉంది, నా కొడుకు తీసుకొని నాకు 4,000 రూపాయలు సరిపోతుంది. నీకు అంతకంటే ఏంటి కావాలండి? ఎక్కడైనా ముసలిదే ఉంది కదా, ముసలిదే, దానికి 4,000 అయితే నువ్వు తీసుకుపోతాను మీ ఇంటికి రాయవని పెడతాను నేను. అప్పుడు తండ్రి ఇష్టం ముసలమ్మ, నువ్వు అనుకో, నేను ఎవరు అనుకో. ఆ విధంగా చేసినటువంటి నాకు జగన్ గారు ఇవాళ మరి గుర్తుకో మళ్ళీ వస్తాడా? అది వేస్తారు వాళ్ళకి ఓట్లు.
అయితే ఇప్పుడు చంద్రబాబు తర్వాత సీఎం ఎవరు అవుతారంటారు? లోకేషా? పవన్ కళ్యాణ్ ఎవరు బాగా పనిచేస్తున్నారు?
ఆయన బతుకున్నంతకాలం ఆయనేనండి. చూడక్కడ అతను ముసలి వయసు లేదండి. మన అంటే నాకు 76 కొన్ని నాతో నువ్వు నాలేవు, కానీ ఆయనతో మీరు నాలేరు. ఎంత దూరం వెళ్తారు చూస్తారు మెట్లు ఎక్కినప్పుడు, ఏమన్నా దిగినప్పుడు. ఏంటి పెద్దలు ఒకనప్పుడు అమాయకులు గట్ట కాదు. ఇవాళ ప్రతి ఓటర్ కూడా ఒక శక్తి అయిపోయి ఉన్నాడు. ఎవరికైనా తెలుసు. అంచేత ఆడు రేపు వచ్చి బోల్డ్ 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 ఇస్తా నిన్నే, ఒరే మొన్న అన్నావో నువ్వు డెవలప్మెంట్ చేయలేదు ఎవరైనా చెప్పేసి పక్క తోసేస్తారు. అదనమాట. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ చంద్రబాబు 9 సంవత్సరాలు ఉంటాడు, మళ్ళీ కూడా ఐదోసారి సీఎంఏ. అదే.